ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఉదయం ఈ రీతిగా వాక్యం ద్వారా మీతో కలిసి ప్రార్థించడానికి, కుటుంబంగా దేవుని ఆరాధించడానికి దేవుడు చూపిన కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను, మీరు బైబిల్ చదువుతానని చెప్పినటువంటి మాట, ప్రార్థన చేసుకుంటానని ఇచ్చిన మాట, పరిశుద్ధంగా బ్రతుకుతానని చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను దైవజనుడిగా. ఒకవేళ వెనుకబడి ఉంటే వాటిని తిరిగి చేయటానికి ఇష్టపడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అర్థమవుతుందండి? అలాగే బైబిల్లో చూడండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని చదివినప్పుడు చాలా ఆశ్చర్యకరమైన మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. చూసారా? అసలు మీలో యుద్ధాలు పోరాటాలు దేని నుండి కలుగుతున్నవి? ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు యుద్ధాలు జరుగుతున్నాయి? ఎందుకు పోరాటాలు జరుగుతున్నాయి? దేని నుండి కలుగుతున్నవి అని అంటే మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అంటున్నాడు. అంటే మీ అవయవాలు ఏవైతే మీ అవయ దేహంలో అవయవాలు ఉన్నాయో ఈ అవయవాలు పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. అంటే ఈ అవయవాలు ఉన్నటువంటి భోగేచ్ఛలు, దీనికి ఇది కావాలి, దానికి అది కావాలి, ఇది చేయాలి, అది చేయాలని ఈ భోగేచ్ఛల నుండి కదా అంటున్నాడు. అంటే భోగేచ్ఛలు దేవుడిచ్చిన దాన్ని కాకుండా, దేవుడు కలిగించిన దాన్ని కాకుండా, ఇచ్చిన దాంట్లో సంతృప్తి లేకుండా మీ అవయవాలు ఏం చేస్తున్నాయంటే, ఈ కన్ను వేరొక దాన్ని చూసి, ఈ చెవులు వేరొక మాట విని, ఈ శరీరము వేరొక పని చేయడానికి పరిగెడుతూ ఉంది. ఎందుకంటే ఎంతకి భోగేచ్ఛలు, ఎందుకంటే భోగేచ్ఛల నుండియే కదా అంటున్నాడు. అంటే ఒరే ఇది చాలా భోగేచ్ఛలు ఉన్నాయిరా, తినటానికి తినలేదు అని అంటారు. ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చినాయి అంటే వాడికి మించినటువంటి విధానం, వాడికి మించినటువంటి కోరికలు వాడు కలిగి ఉండటం వల్ల ఈ విధానం అనేది జరుగుతుంది. కనుక ఈ ఉదయం నువ్వు నేర్చుకోవాల్సింది, మీలో యుద్ధములు పోరాటాలు దేని నుండి కలుగుతున్నవంటే మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛ నుండియే కదా. ఆడు చూసి వీడు, వీడు చూసి ఆడు. అంటే అతను బుల్లెట్ కొన్నాడు, ఇతనికి ఏమీ లేకపోయినా బుల్లెట్ తెద్దాం. ఈ భోగేచ్ఛలు నేనేం చేస్తున్నానంటే అప్పులు పాలు చేస్తున్నాను. అందుకని అంటాడు, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడుగునందున మీకేమీ దొరకవు. చూసారా, దేవుణ్ణి అడగకపోవడం వల్ల మీకేమీ దొరకవు. కనుక మీరు నరహత్య చేస్తారు, మత్సరపడతారు, సంపాదించుకోవాలని చూస్తారు, అయినా దొరకవు. ఎందుకని? భోగేచ్ఛలు. కనుక దయచేసి భోగేచ్ఛల గురించి వాటి వైపు తిరగకుండా దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కనుక అప్పుడు ఈ యుద్ధాలు ఉండవు, ఈ పోరాటాలు ఉండవు. ఏమిద్దాం ఏమండి, పట్టు చీర కొంటారన్నారు, కొంటారా కొనరా, కొంటారా కొనరా? పిల్లోడు బండి కొంటానన్నాడు, ఆడి కొంటావా కొనరా? ఈ పోరాటాలు ఈ యుద్ధాలు ఎందుకు? భోగేచ్ఛలు. ఉన్న చీరతో సరిపెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఉన్న బండితో సరిపెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఒకరిని చూసి ఒకరు భోగేచ్ఛలకు పోయి పోరాటాలు యుద్ధాలు వస్తున్నాయి. కనుక తప్పకుండా ఈ విషయం అర్థమైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ ఇంట్లో పోరాటాలు యుద్ధాలు రావడానికి కారణం భోగేచ్ఛలే. ఇవి ఎందుకు కలుగుతున్నాయి అంటే ఒకరిని చూసి ఒకరు పాడవుతున్నారు. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం చక్కటి విషయాలు మాతో నేర్పించారు. ఒకరిని చూసి ఒకరు మాకు భోగేచ్ఛలు వచ్చి మా ఇంట్లో యుద్ధాలు పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి జరగకుండా ఉండాలంటే మీరు చెప్పినట్టుగా మేము బ్రతకాలి. అలాంటి సంతృప్తి కలిగిన జీవితం మాకు దయచేయండి. వింటున్న బిడ్డలను, పంపిస్తున్న బిడ్డలను, పరిచయం సహకరిస్తున్న బిడ్డలను కూడా దీవించమని, ఈ కేదేశ్ ఫౌండేషన్ ద్వారా అందుతున్న పేదవారికి, అయా విధవరాలకి, ఇంకా అనేక మందికి సహాయం చేసేవారు లేవనెత్తు, గుప్పుడింపేవారు లేవనెత్తు, సహకరించేవారు లేవనెత్తు. ఈ యొక్క వర్తమానమైన కుటుంబాన్ని దీవించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.